అల్లు అర్జున్ సార్ బర్త్డే ఉంది కదా, ఎట్లా ఫీల్ అవుతారు?
మంచిగా ఫీల్ అవుతున్నాం అన్న.
ఏం చేస్తారు బర్త్డే రోజు?
వచ్చే రోజు మంచిగా అన్నదానం చేసి మంచి ఫుల్ పార్టీ చేయాలి, ధూమ్ ధామ్ చేయాలి.
అట్లా ఎందుకు అంత ఇష్టం అన్న అంటే?
ప్రాణం, ప్రాణం ఆయన కోసం వస్తాం మేము.
అంత
పేరు కూడా రాసుకున్నా నేను.
ఏడా?
అల్లు అర్జున్.
వావ్, నువ్వు ఖతర్నాక్ ఫ్యాన్ అయితే.
అల్లు అర్జున్. తగ్గేదేలే పుష్ప.
అంటే దేశంలోనే నెంబర్ 1 మూవీ అయినందుకు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
నెంబర్ 1 ఆయన అన్న.
ఆ?
ఆయనే నెంబర్ 1 మూవీ పుష్ప 2.
మూవీ అట్లానా?
ఎట్లా కొట్టింది పుష్ప 2, తగ్గేదేలే.
ఓహో, మంచి జోష్ మీద ఉన్నావు.
జోష్లో ఉండాలన్న.
ఓకే, ఆర్య 2 రీ రిలీజ్ అవుతుంది కదా, చూస్తావా?
మనం చూడమన్నా.
ఆ?
ఇక్కడ ఏడైనా సరే, ఇక్కడ సాగున్నా సరే నేను పోతాను.
పక్కా?
చూస్తాను.
అంత ఇష్టమా?
ఎంత ఇష్టం, ప్రాణాలని ఇస్తాను. నేను చిన్నవాడికి మా ఫ్యాన్ ఆయన.
ఆహా,
ఫ్యాన్ ఆయన.
Thank you so much.
Hi.
Allu Arjun అన్న బర్త్డే ఉంది కదా, ఎట్లా ఫీల్ అవుతారు?
చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతున్నాం. రేపు ఆర్య 2 రీ రిలీజ్ ఉంది.
ఎస్.
మినిమం ఇచ్చి పడేస్తాం, తగ్గేదే.
పక్కా వెళ్తారా? ఎందుకు అంత ఇష్టం సార్ అంటే?
Dance, grace, style, Dialogues, acting, whatever అన్ని ఉన్నాయి.
ఆ. ఒకవేళ సార్ మీ దగ్గరకు వచ్చి నిలబడినంటే ఏం చేస్తారు?
గాడ్ ని చూసి ఏం ఫీల్ అవుతాం చెప్పండి?
హ్యాపీ బర్త్డే చెప్పరా?
జస్ట్ దర్శనం ఇచ్చుకొని ఖామోష్ అయిపోతాం అంతే.
అంటే బర్త్డే విషెస్ చేయరా?
బర్త్డే విషెస్ స్పెషల్ గా చేసేది ఏముంటది, ఎప్పుడు ఉండేదే కదా.
అంటే బర్త్డే రోజు ఏం చేస్తారు?
మూవీకి వెళ్తాం, చూస్తాం, చాక్లెట్స్ ఇస్తాం.
చాక్లెట్లు కూడా పంచుతారా?
పంచాలి కదా మరి.
వావ్, చాలా గ్రేట్. ఇంకొకటి ఏంటంటే, మీరు ఆయన అంటే మీకు చాలా ఇష్టం కదా, ఇప్పుడు ఆయన మూవీ పుష్ప 2 చూసారు కదా, అందుట్లో ఆయన యాక్టింగ్ ఎట్లున్నది?
అట్లనే ఉంది.
నేషనల్ కి వెళ్ళారంటే చూసుకోండి ఒకసారి, వేరే లెవెల్ ఉంటది.
Okay okay, thank you so much.
Hello hi.
Allu Arjun sir birthday ఉన్నది కదా, ఏంది అబ్బో సార్ లాగా తయారవుతున్నావు?
తగ్గేదిలే. అరే అల్లు అర్జున్ ఫ్యాన్ అన్న ఇక్కడ.
మరి బర్త్డే రోజు ఏం చేస్తున్నావు?
బర్త్డే రోజు అన్న ఏదో నాకు తగ్గ స్థాయిలో అల్లు అర్జున్ బర్త్డే రోజు 100 మందికి అన్నదానం.
ఇంకా
100 మందికి అన్నదానం చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ టైం 1000 మందికి అన్నదానం చేస్తా.
ఆ రోజు అట్లనే ఆర్య 2 రిలీజ్ ఉన్నది.
అవునవును, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఆర్య 2 సినిమా తగ్గేదిలే అంటే సినిమా కూడా ఖచ్చితంగా 2000 కోట్ల రికార్డ్ అయితే మళ్ళీ.
ఆర్య 2 యాక్టింగ్ ఎట్లా చేసిండు?
అప్ప ఎర్రగా తీసి పెట్టాడు.
పుష్ప 2 యాక్టింగ్?
పుష్ప 2 అయితే ఇంక చెప్పాలి. ఆర్య 2 లో అయితే అన్న చేసాడు యాక్టింగ్. పుష్ప 2 లో గానీ ఆర్య 2 లో గానీ సరే.
సూపర్.